హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మనం సహజంగా డైలీ జర్నీ చేస్తూ ఉంటాం. ఈ డై జర్నీలో రైల్వే రిజర్వేషన్స్, ఏసీలు కానీ స్లీపర్స్ కానీ ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం మన అవసరాన్ని బట్టి. వీటిల్లో మనం రిజర్వేషన్ చేసుకున్నప్పుడు ఎలాంటి బెనిఫిట్స్ ఈ జర్నీ చేసే పీపుల్కి కానీ మనకు కానీ అప్లికబుల్ అవుతాయి. ఈ బెనిఫిట్స్ చాలామందికి తెలియవు. అందులో మేజర్గా ఉన్న బెనిఫిట్స్ గురించి ఈరోజు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మనం ఐఆర్సిటీసీలో కానీ మన ఇండియన్ రైల్వేస్లో స్టేషన్కి వెళ్ళి కానీ ఫిజికల్గా కానీ ఆన్లైన్లో కానీ మనం రిజర్వేషన్ చేస్తుంటాం. ఈ రిజర్వేషన్ చేసినప్పుడు మనకి మేజర్గా కొన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఆ బెనిఫిట్స్ ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మేజర్గా వచ్చి మేజర్గా మనకి సిక్స్ బెనిఫిట్స్ అయితే ఇందులో ఉంటాయి. అవేంటంటే, if you are travelling by train and have a confirmed ticket then you can get many benefits. అంటే మన కన్ఫర్మ్ టికెట్ రిజర్వేషన్ ఉండి అందులో కనుక మనం ట్రావెల్ చేస్తుంటే మనకి మేజర్ బెనిఫిట్స్ ఏమున్నాయో, most people know the train tickets are only useful for travelling, but that is not so. అంటే అది మేజర్గా ఏంటంటే ట్రావెలింగ్కి ఉపయోగిస్తుంటారు అనేది చెప్తూ జరుగుతుంది. With this ticket you can avail many services that hardly know about. Nitish Kumar, senior D C M of Ranchi railway division, told Local eighteen that train tickets have many benefits. ఆయన చెప్తున్నారు మెనీ బెనిఫిట్స్ అనేవి train ticket వల్ల ఉంది. With it you can get access to everything from food to first aid to emergency and maternity. Food దగ్గర నుంచి ఎమర్జెన్సీ ఫస్ట్ ఎయిడ్ దగ్గర నుంచి మెటర్నిటీ రిలేటెడ్గా కూడా చాలా ఎమర్జెన్సీవి మనం వాడుకోవచ్చు. You can get all these benefits. First one వచ్చి, if one has a confirmed train ticket and needs to a hotel then one can avail the dormitories of I R C T C. అంటే కన్ఫర్మ్ టికెట్ మీద మనం హోటల్ అలాగే డార్మటరీ dormitories IRCTC related కూడా వాడుకోవచ్చు. Here you can get a bed very cheaply, that is up to one fifty rupees. It is valid for twenty four hours only. మనకి తొందరగా పని అయిపోయి అక్కడ వెయిట్ చేయాల్సిన పొజిషన్ వచ్చి హోటల్ కానీ dormitories కానీ ఐఆర్సిటీసీ రిలేటెడ్గా తీసుకోదలుచుకుంటే నూట యాభై ఆరు రూపాయల లోపు ట్వంటీ ఫోర్ అవర్స్కి పే చేసి ఉండవచ్చు అనేది ఫస్ట్ బెనిఫిట్ అనమాట. సెకండ్ వచ్చి, in Indian Railways pillows, bed sheets and blankets are available free of charge on trains. అంటే మనం ఏసీ వన్ అండ్ టూ త్రీలో ప్రయాణం చేస్తూ మనం ఆ ఏసీలో పనిచేసే A A one A two A త్రీలో B one B two B three ఈ రైల్వే ఏసీ కోచెస్ రిలేటెడ్గా all these facilities are also available free of charge in Garib Rath also. అంటే ఏ ట్రైన్లో అయినా ఏసీలో మనం పిల్లోస్ కానీ బ్లాంకెట్స్ కానీ bed sheets కానీ ప్రతిదీ ఫ్రీగా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు ట్రైన్ వరకు ఎక్కి దిగేలోపు. All these facilities also గరీబ్ రథ్లో కూడా ఉన్నాయని చెప్తున్నారు. If you don't get these things in A C, మనం కనుక పొందలేకపోతే you can get them by showing your train ticket. You don't have to pay any extra fee of cost. అంటే మన train ticket చూపించి ఆ బెనిఫిట్స్ని మనం రిసీవ్ చేసుకొని మనం జర్నీ చేసేలోపు అక్కడ మనం bed sheets ని, pillow ని ఉపయోగించుకొని నిద్రపోవచ్చు ఆ ట్రైన్లో. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి if you feel sick or have any medical emergency during the train journey, there is a complete facility for quick assistance on the train itself. You just need to inform R P F banner of the train. ఎవరైతే ఆర్పిఎఫ్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే చాలు, ఎమర్జెన్సీ రిలేటెడ్గా వాళ్ళు హెల్ప్ చేస్తారు, ఫస్ట్ ఎయిడ్ కానీ ఏదైనా సరే. If you want to you can call one three nine one three nine railway రిలేటెడ్గా వన్ త్రీ నైన్ కాల్ చేసి ఏదైనా ఇన్ఫార్మ్ చేయొచ్చు, కంప్లైంట్ చేయొచ్చు, ఏదైనా కూడా మనం ఎమర్జెన్సీ రిలేటెడ్గా కూడా హెల్ప్ కోరచ్చు. You will get immediate first aid and services. If the train does not have the facility you need, it will be provide at the nearest station. Nearest స్టేషన్లో ఏదైతే ఆగుతుందో అక్కడ ప్రొవైడ్ చేయటం కూడా జరుగుతుంది. ఫోర్త్ వన్ వచ్చి if you have booked a ticket for a premium train like Rajdhani, Duronto or Shatabdi and that trains is delayed by more than two hours. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. మనం గనక Rajdhani, Duronto, Shatabdi related premium trains అన్నమాట, ఇవి ప్రీమియం ట్రైన్స్ అంటారు. ఇలాంటి ట్రైన్స్ రిలేటెడ్గా మనం టికెట్ బుక్ చేసుకుని ఉంటే అవి టూ అవర్స్ కన్నా ఎక్కువ లేట్ అయితే మన గమ్మ మనం ఎక్కడైతే ఎక్కుతామో డిపార్చర్ స్టేషన్ అక్కడికి టూ అవర్స్ లేట్ కనుక అయితే you will also get free food from the I R C T C canteen. అక్కడ ఉన్న ఐఆర్సిటీసీ క్యాంటీన్లో ఫ్రీ ఫుడ్ తినచ్చు అనమాట. If you don't get food, వాళ్ళు కనుక ఇవ్వకపోతే you can also complaint by calling one three nine. One three nine call చేసి చెప్పచ్చు టూ అవర్స్ డిలే అయ్యి ఫ్రీ ఫుడ్ ఇవ్వలేదని. ఫిఫ్త్ వన్ వచ్చి all the railway stations have a changing rooms and cloak rooms in such a situation. You can keep your belongings in these changing rooms and cloak rooms for about one month. You will have to pay a fee of fifty rupees to hundred rupees per twenty-four hours for this, but you must have a ticket for this too. ఇక్కడ ఏంటంటే మనం ఏదైనా చేంజింగ్ రూమ్స్ కానీ క్లాక్ రూమ్స్ కానీ తీసుకోవచ్చు వన్ మంత్ వరకు, కానీ టికెట్ కంపల్సరీగా ఉండాలన్నమాట. ఏదైనా వర్క్ పర్పస్లో, ఆఫీస్ పర్పస్ కానీ ఏదైనా పర్పస్లో మనం వెళ్ళినప్పుడు from to one month gap ఉంటే కనుక ఆ టికెట్ చూపించి అక్కడ మనం changing rooms, cloak rooms utilize చేసుకోవచ్చు. వీటికి వచ్చి చాలా తక్కువ fee, you will just pay of fifty rupees of and hundred rupees twenty four అవర్స్కి ఉంటుందని చెప్తున్నారు. But you must have ticket compulsory, ఇక్కడ మనం చూపించాల్సి వస్తుంది. అలాగే సిక్స్త్ వన్ వచ్చి At the same time, immediately after getting off the train or before boarding the train. మనం ఏంటంటే ట్రైన్ అందుకోవడానికి ముందు కానీ బోర్డింగ్ స్టేషన్లో ఉన్నప్పుడు కానీ before you can wait comfortably in non A C or A C waiting rooms. అదే మనం స్లీపర్ రిలేటెడ్గా టికెట్ ఉంటే కనుక non AC రూమ్స్లో వెయిట్ చేయవచ్చు ట్రైన్ ఎక్కబోయే ముందు, బోర్డింగ్ వచ్చే ముందు. అలాగే ఏసీ టికెట్ ఉన్నవాళ్ళు ఏసీ వెయిటింగ్ రూమ్, అలాగే ఫస్ట్ ఏసీ ఉంటే ఫస్ట్ ఏసీ వెయిటింగ్ రూమ్ ఉంటుంది, సెకండ్ ఏసీ ఉంటే సెకండ్ ఏసీ వెయిటింగ్ రూమ్ ఉంటుంది, అలాగే థర్డ్ ఏసీ ఉంటే థర్డ్ ఏసీ వెయిటింగ్ రూమ్ ఉంటుంది. వీటిల్లో మన టికెట్ చూపించి పేరును మెన్షన్ చేసి మనం ట్రైన్ వచ్చే వరకు అందులో వెయిట్ చేయవచ్చు. For this you will have to show your ticket. అదే కంపల్సరీగా మన టికెట్ని చూపించాలి. There is no charge for staying in the city. ఎటువంటి ఛార్జ్ దీనికి వెయ్యరు మనకి. ఆల్రెడీ టికెట్ తీసుకుని ఉన్నాం కాబట్టి ఇంక్లూడెడ్ ఉంటుంది, అన్ని ఫెసిలిటీస్తో కలిపే ఉంటుంది కాబట్టి జస్ట్ మన టికెట్ షో చేసి AC rooms అయితే ఏసీ వెయిటింగ్ రూమ్స్లో ఉండొచ్చు. అలాగే non AC అయితే స్లీపర్ కాబట్టి స్లీపర్ వెయిటింగ్ రూమ్స్లో మనం స్టే చేసి ట్రైన్ వచ్చాక మనం ఎక్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ట్రైన్ ఎక్కేసి వెళ్ళిపోవచ్చు. సో దీంతోపాటు సెవెంత్ వన్ ఏంటంటే మేజర్ ఇంపార్టెంట్, మనకి మెయిల్స్లో కానీ మనకి టికెట్తో పాటు ఈ రిజర్వేషన్స్తో కొత్తగా ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. ఈ ఇన్సూరెన్స్ కూడా ఈ టికెట్తో ప్రొవైడ్ చేస్తారనమాట. ఎటువంటి రిస్క్ జరిగినా, డెత్ అయినా, డిజబిలిటీ అయినా, ఏది జరిగినా కూడా ఆ టికెట్ షో చేస్తే వాళ్ళ ఫ్యామిలీకి ఆటోమేటిక్గా ఆ రిస్క్ జరిగిన మ్యాండేటర్ని బట్టి ట్రైన్ ట్రైన్ రిలేటెడ్ ఏదైనా యాక్సిడెంట్లు జరిగినప్పుడు ఆటోమేటిక్గా ఇన్సూరెన్స్ ఉంటుంది. ఆన్లైన్లో మనం చేస్తుంటే ఈ ఇన్సూరెన్స్ ఉంటుందన్నమాట. ఆప్షన్ మనం టిక్ చేయగానే జస్ట్ ఒక వన్ రూపీ లేకపోతే ఫార్టీ నైన్ పైసా అనేది మనకి డెబిట్ అవుతుంది, మన టికెట్లో యాడ్ అవుతుంది అనమాట. దానివల్ల టెన్ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ వరకు ఎక్స్గ్రేషియా అనేది ఫ్యామిలీకి రావటం జరుగుతుంది, డిపెండింగ్ ఆన్ రిస్క్ అనమాట. డెత్కి ఒక రకంగా, అలాగే డిజబిలిటీకి ఒక రకంగా రకరకాలుగా ఇవ్వటం జరుగుతుంది. సో ఇలాంటి బెనిఫిట్స్ అన్నీ మనకి రైల్వే రిలేటెడ్గా చాలామందికి తెలియవు. సో ఇప్పుడు తెలుసుకొని ఎవరైతే జర్నీలో ఉంటారో వాళ్ళు ఈ పాయింట్స్ ప్రకారం వన్ త్రీ నైన్కి కాల్ చేసైనా ఆ బెనిఫిట్స్ని పొందొచ్చు. సో ఎవరైతే రిజర్వేషన్ చేసుకుంటారో ఈ బెనిఫిట్స్ని వాడుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.